భర్తపై తప్పుడు కేసులు ఎందుకు పెడుతున్నారో తెలియదని, కేసుల గురించి అడిగితే పోలీసులు సమాధానం చెప్పటం లేదన్నారు. ఇంటూరి రవికిరణ్ ఆరోగ్యం బాగోలేదని, ఆయన హార్ట్ పేషెంట్ అన్నారు. రోజు ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకోవాలని, రోజు ఐదు నుండి ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారన్నారు. ఆయనకు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. పోలీసుల నుండి రవికిరణ్కు ప్రాణహాని ఉందని పీటీ వారెంట్ మీద రాష్ట్రం మొత్తం తిప్పుతున్నారన్నారు. పోలీసులు మొత్తం సోషల్ మీడియా కార్యకర్తల కోసం పనిచేస్తున్నారని రవికిరణ్పై ఇరవై కేసులు పెట్టారన్నారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతుందన్నారు. తాను పోలీస్ స్టేషన్కి వెళ్లిన సమయంలో దువ్వాడ మరియు రాజమండ్రి సీఐలు దురుసుగా ప్రవర్తించారన్నారు. రవికిరణ్ ఆరోగ్య పరిస్థితి బాగోలేదని డాక్టర్లు చెప్పినా కూడా పోలీసులు వినిపించుకోలేదని, ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా టీడీపీ నాయకులతో తప్పుడు ఫిర్యాదులు పంపించి రవికిరణ్పై కేసులు పెట్టిస్తుందన్నారు.
ఆరోగ్యం ఏం బాగాలేదండి. అతనికి స్టంట్ వేశారు, హార్ట్ ప్రాబ్లం ఉంది, స్టంట్ వేశారు. అతనికి అసలు ఎనిమిది గంటలు రెస్ట్ ఉండాలి. అలాంటిది అతన్ని స్టేషన్ రాజమండ్రి జైలు రాజమండ్రి జైల్లోంచి మాచర్ల మాచర్ల తీసుకెళ్లారు. మాచర్ల నుంచి తీసుకొచ్చి మళ్ళీ రాజమండ్రి జైల్లో అప్పచెప్పారు. అక్కడి నుంచి మళ్ళీ కురుపాం తీసుకెళ్లారు. ప్రతిరోజు అతన్ని ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిప్పుతున్నారండి. అతనికి అసలు నిద్రపోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు. ప్రతిరోజు తీసుకెళ్తున్నారు. పీటీ వారెంట్లు వేసి స్టేట్ స్టేషన్ కస్టడీలు వేసి తీసుకెళ్తున్నారు. డాక్టర్లు చెప్తున్నా కూడా అతను అన్ఫిట్గా ఉన్నాడు, అతను తిరగడానికి అన్ఫిట్గా ఉన్నాడు, అతని ఆరోగ్యం బాగాలేదని చెప్పినా కూడా అతన్ని స్టేట్మెంట్లు వేసి తీసుకెళ్తా ఉన్నారు. పీటీ వారెంట్లు వేసి స్టేషన్ కస్టడీలు అని చెప్పి తిప్పుతా ఉన్నారు. రోజుకి ఐదు ఆరు వందల కిలోమీటర్లు తిరుగుతున్నారండి. అతను నిద్రపోవడానికి టైం కూడా ఇవ్వట్లేదు. అతను హార్ట్ పేషెంట్ ఎయిట్ అవర్స్ అసలు రెస్ట్ ఉండాలి. అతని ఆరోగ్యం బాగా క్షీణించింది. అతను నడవలేని స్థితిలో ఉన్నా కూడా తీసుకెళ్ళిపోతున్నారు అతన్ని. ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నారా లేదో తెలియదండి నాకు. అతను వెళ్తుంటే మేము జైలుకి వెళ్తుంటే ఎంట్రీ పెట్టుకుంటుంటే అసలు ఎంట్రీ అతను లేడనే చెప్తున్నారు. మాకు ఎంట్రీ క్యాన్సిల్ అయిపోతుంది, పీటీ వారెంట్లు వేసి తీసుకెళ్ళిపోయారమ్మంటున్నారు. ఏ స్టేషన్ అంటే చెప్పట్లేదు, ఎక్కడ తీసుకెళ్లారంటే చెప్పట్లేదు. చాలా ఇబ్బంది పెడుతున్నారండి నన్ను, నా పిల్లల్ని, నా నా కుటుంబాన్ని అంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అతను ఎక్కడ ఉంటున్నాడో తెలియట్లేదు, ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ప్రతిరోజు ఇలా తిప్పుతున్నారు. అతని ఆరోగ్యం క్షీణించి అతనికి ఏదైనా అంటే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ?
న్యాయం కావాలని
నాకు
డాక్టర్ రిపోర్ట్ చూపించు.
డాక్టర్ డాక్టర్ రిపోర్టు అన్ని రిపోర్ట్స్ ఉన్నాయండి. నేను మళ్ళీ సబ్మిట్ చేస్తాను, మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడైతే నేను తీసుకురాలేదు. నన్ను కట్ చేశారు, జైల్లో పెడుతున్నారు. జైల్లో అయినా ఉంచుతున్నారా? జైలు నుంచి తీసుకెళ్తున్నారు. ఎప్పుడు తీసుకెళ్తున్నారో అర్ధరాత్రి లేదు, సండే లేదు, ఎప్పుడు లేదు. ఎప్పుడు తీసుకెళ్తున్నారో తెలియదు, ఎప్పుడు తీసుకొస్తున్నారో తెలియదు. అతను అక్కడ ఉన్నాడని మనం వెళ్ళి ములాఖత్ పెట్టుకుంటుంటే అక్కడ లేడమ్మా, పీటీ వారెంట్ మీద తీసుకెళ్లారు. ఎక్కడ తీసుకెళ్లారు మాకు తెలీదు, ఇట్లనే చెప్తున్నారు. జైల్లో కూడా మాకేం చెప్పట్లేదండి. అక్కడికి వెళ్ళి అడుగుతుంటే కూడా మనిషి ఉండట్లేదు, మమ్మల్ని మమ్మల్ని కలవనివ్వట్లేదు అసలు ఆయన్ని.
పోలీసులు వచ్చి తీసుకెళ్తున్నారండి.
ఏ స్టేషన్ అని లేదండి. ఇప్పుడు అక్కడ అసలు కొత్త కేసులు అన్నీ దేని మీద పెడుతున్నారో తెలియ తెలియట్లేదు, ఎవరు పెడుతున్నారో తెలియట్లేదు, ఏ కేసో తెలియట్లేదు, కేసు నెంబర్ తెలియట్లేదు. లాయర్లు వెళ్ళి అడిగినా మేము వెళ్ళి అడిగినా అంతా మేము ఇవ్వము, సీక్రెట్, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. పోలీసుల నుంచి ఇదే సమాధానం. మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా ఈ పో ఈ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల కోసమే పనిచేస్తున్నారు వీళ్ళు.
సుజనా గారు, మీరు కూడా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టే కదా, పలానా పోస్ట్ కారణంగానే ఈయన అరెస్ట్ చేసి ఉండొచ్చు అని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
పోస్టులు ఏవేవో చూపిస్తున్నారండి. అక్కడ మార్పింగ్ అంటున్నారు, అశ్లీలత అంటున్నారు. మరి I TDP అని ఏదో పేజీ ఉంది వీళ్ళది. మరి వాళ్ళ దాంట్లో ఏం అసభ్యకంగా అశ్లీలంగా ఉన్నాయి కదండి, వాళ్ళు మేము పెట్టచ్చా కేసులు?